I have aversion for smart phone. I don't know why I have developed that. అంటే స్మార్ట్ ఫోన్ అంటే వికర్షణ ఉంది, because I'm not a smart boy or a smart believer. I'm neither social believer nor a smart believer, but I want to be spiritual believer. So ఒక్కళ్ళు ఊహించుకోండి, స్మార్ట్ ఫోన్ రాకముందు దినాల్లో మనకు ముందు వెళ్ళిన ఆత్మీయమైన భక్తులంతా, భక్త్ సింగ్ గారు ఇతరులంతా మనకంటే ఘనంగా పరిచయం చేసినారు. ఆ దినాల్లో ఫోన్లు లేవు, బైబిల్ దినాల్లో కూడా ఇంత స్మార్ట్ ఫోన్లు లేవు. We can reach the people and their hearts with all simple available things. We need not you అంటే మనం స్మార్ట్ ఫోన్లు వాడితేనే ప్రజలను టచ్ చేస్తాము, లేకపోతే ప్రజలకు మినిస్ట్రీలో ఉంటాము, లేదా ప్రజలకు అందుబాటులో నెట్వర్క్లో ఉంటాము అనేది వాస్తవమే కావచ్చు. బట్ అది లేకపోయినా కూడా ఉంటాము అనేదానికి మన చరిత్ర నిలువెత్తటి సాక్ష్యము. ప్రభు నాకు చాలా విషయాల్లో వికర్షణ దయచేసినాడు, దాంట్లో సోషల్ మీడియా కూడా ఒకటి. కనుక నేను దాదాపు 60 దేశాల దాకా ప్రయాణం చేసిన, నాకు తెలిసి స్మార్ట్ ఫోన్ అవసరత అని అనిపించలేదు. ఏదైనా చిన్న చిన్న విషయాలు అవసరం ఉంటే మీలాంటి బ్రదర్స్ హెల్ప్ చేస్తుంటారు స్మార్ట్ ఫోన్తో పనిచేసేవి ఏదైనా ఉంటే. ఇంకా మిగతావన్నీ మామూలు ఈమెయిల్ ద్వారా నేను కరస్పాండ్ చేస్తుంటా. మిగతా మామూలు ఫోన్లోనే, బేసిక్ మోడల్ ఫోన్తోనే ఎవరైనా అవసరం ఉండి పరిచయం గురించి ప్రార్థన అక్కర్లుంటే ప్రార్థన చేసి వీలైనంత దాకా వారికి సహాయపడుతూ ఉంటాం.